హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియోలో నేను వచ్చేసి మా కిచెన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, అలాగే మనం ఎప్పుడు మన కిచెన్ని క్లీన్గా పెట్టుకోవడానికి కొన్ని టిప్స్ ఫాలో అయితే చాలు, ఎప్పుడు క్లీన్గా పెట్టుకోవచ్చు. సో ఆ టిప్స్ ఏంటి, నేను ఏవి ఫాలో అవుతాననేసి మొత్తం మీతో షేర్ చేస్తాను. అంటే ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, అంటే ఫస్ట్ టైం చూసే వాళ్ళ కోసం అనమాట. మేము రీసెంట్గానే ఒక కొత్త హౌస్కి షిఫ్ట్ అయ్యాము. సో ఆ హౌస్లో నేను ఈ కిచెన్ని ఎలా సెట్ చేసుకున్నాను మొత్తం అనేసి మీతో షేర్ చేస్తాను. అంటే మామూలుగా ఇప్పుడున్న హౌసెస్కి వచ్చేసి మొత్తం కబోర్డ్ వర్క్ ఉంటుంది కదా, మా ఇంటికి వచ్చేసి కబోర్డ్ వర్క్ అయితే ఏం లేదండి, మొత్తం ఇలా ఓపెన్గానే ఉంటుంది. అందులో కూడా నేను ఎలా ఆర్గనైజ్ చేశాను మీతో షేర్ చేస్తాను. సో మొత్తం ఓవరాల్గా మా కిచెన్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. మాకు మా ఇంట్లో వచ్చేసి వెంటిలేషన్కి కానీ గాలికి కానీ చాలా బాగుంటుందండి. మొత్తం ఇప్పుడు చూపించాను కదా, మొత్తం అన్ని రూమ్స్లో కూడా విండోస్ ఉంటాయి, మెష్ డోర్స్ ఉంటాయి అన్నమాట. సో మంచిగా వెంటిలేషన్ ఉంటుందన్నమాట. నేను జస్ట్ వీడియో కోసం లైట్ వేసానంతే, లైట్ వేయకముందు కూడా ఏం పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, ఇలానే ఉంటుంది. సో ఇంకా ఫస్ట్ వచ్చేసి పైన ఒక ర్యాక్ చూపిస్తున్నాను కదా, మొత్తం ఇలా ఇవన్నీ ఎప్పుడో ఒకసారి వాడేటివండి, కానీ వాడేటివి అన్నమాట. మేము ఈ ఇంటికి వచ్చే ముందరే వాడనివన్నీ మొత్తం స్టీల్వి, మామూలుగా అల్యూమినియం ఉంటాయి కదా, అవన్నీ మొత్తం అక్కడే ఏమంటారు గుజ్జీకి వేసేసాము. మొత్తం ఇవన్నీ వాడేటివి అన్నమాట. వీటిల్లో కూడా అన్నీ ఒక దాంట్లో ఒకటి మొత్తం అంతా స్ప్రెడ్ చేసినట్టు కాకుండా ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి పెట్టి అలా పెట్టామన్నమాట. ఈ ఫస్ట్ వన్ వచ్చేసి మొత్తం బిర్యానీలు చేయడానికి, ఫిష్ కర్రీస్ చేయడానికి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం కదా అలా అన్నమాట. సో మొత్తం అవన్నీ ఎప్పుడో ఒకసారి వాడేటివి అన్నమాట. మొత్తం అన్ని పేపర్స్ వేసి నీట్గా సెట్ చేశాను. ఇంకా ఇవి వచ్చేసి మనం రెగ్యులర్గా వాడుకుంటాం కదా, ఉప్పులు పప్పులు అవంతా మొత్తం కందిపప్పు కానీ పెసరపప్పు కానీ, మామూలుగా సద్దపిండి, రాగిపిండి, మొత్తం బియ్యం పిండి అన్నీ అంతా వాటిలో ఉంటాయన్నమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉన్నవన్నీ అక్కడ పెడతానన్నమాట. ఇంక ఇవి వచ్చేసి డైలీ వాడుకునేటివి. ఇక్కడ కూడా నేను మొత్తం ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి అలా సెట్ చేసి పెట్టానండి. ఇక్కడ మా చూస్తున్నారు కదా మీరు, మా ఇంట్లో గ్లాసులు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. మార్నింగ్కి ఇవి మొత్తం అయిపోయి ఉంటాయి అన్నమాట కాఫీ గ్లాసెస్. ఇవి కాకుండా ఇంకా కూడా కొన్ని ఉన్నాయి, అసలు ఓపెన్ చేయకుండా అలానే పైన పెట్టున్నాను. ఎన్ని గ్లాసులు అయితే కూడా సరిపోవు అన్నమాట మాకు. ఇవి డైలీ వాడే చిన్న చిన్న గిన్నెలన్నీ ఒక దాంట్లో ఒకటి వేసి అలా పెట్టానన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మామూలుగా మనం ఏదైనా స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది, హ్యాండీగా ఉంటుందని ఇది పెట్టుకున్నాను అన్నమాట. ఇది త్రీ ర్యాక్స్లో ఉంటుంది. కింద ర్యాక్లో వచ్చేసి ఏమంటారు పెప్పర్ పౌడరు, జీరా పౌడరు, మామూలుగా చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా అవి అవన్నీ పెట్టాను. తర్వాత ఇందులో వచ్చేసి లెమన్ స్క్వీజ్ చేస్తాం కదా అది. తర్వాత ఏటో ఓ చిన్న ఒక రెండు అలా పెట్టాను అనమాట. ఇంకా ఇందులో వచ్చేసి నైఫ్స్ అలానే సిజర్స్ అన్నీ పెట్టాను అనమాట. పీలరు అంతే. ఇంకా ఏటో ఈ చిన్న చిన్న ఉంటుంది కదా, ఏదైనా మనం టీ పెట్టుకోవడం, టీ పెట్టుకున్నప్పుడు ఇలాచీ కానీ లేదంటే రసంకి తెల్లగడ్డ అది దంచుకుంటాం కదా దానికి కానీ అలా అలానే ఇంకా ఏదో కొన్ని అలా థింగ్స్ పెట్టాను అనమాట. ఇది కూడా మొత్తం ఒక వన్ మంత్కి ఒకసారి అలా అంటే కొంచెం మెస్ అయినప్పుడు కడిగిచ్చేసి పేపర్స్ మార్చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఈ త్రీ బాక్సెస్ వచ్చేసి ఫస్ట్ దాంట్లో బ్రౌన్ రైస్ అంటాం కదండి, అది ఎప్పుడైనా వాడుతుంటాను నేను. బ్రౌన్ రైస్ ఒక ఫైవ్ కిలోస్ అన్నమాట ఇవి ఈ బాక్సెస్. సో అందులో బ్రౌన్ రైస్ వేసి పెట్టాను. అంటే అలా ఉంటే మనం ఎప్పుడైనా వాడేస్తాం కదా, మరి లోపల పెడితే మనకు తెలియదని అన్నట్టు. ఇంకా ఈ టూ బాక్సెస్ వచ్చేసి మసాలా పొళ్ళు, ఇందాక నేను తీసాను కదా, ఫస్ట్ వన్ వచ్చేసి అందులో పప్పుకు సంబంధించిన అంటే ఆవాలు, జీలకర్ర, మిరియాలు, మెంతులు అలా ఉంటాయన్నమాట. కింది దాంట్లో వచ్చేసి మామూలుగా గరం మసాలా, కారం, ధనియా పౌడర్ అలా ఉంటాయన్నమాట. ఇంకా రెండో దాంట్లో ఎండుమిర్చి, తర్వాత ఇంక ఇటువైపు చింతపండు అంటే పాతది, ఇప్పుడు ఇంకా కొత్తది ఇంకా రెడీ అవ్వలేదులేండి, అందుకని పాత తీసేసాను వాడేద్దామనేసి. సో ఆ మూడు అక్కడ ఉంటే పైన వచ్చేసి మామూలుగా బఠానీలో ఉంటాయి కదా, బఠానీలు చెనుగులు అవి వేసి పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి బూస్ట్, తర్వాత చవన్ ఫ్రాష్ అంటారు కదా, మా పిల్లలు తింటారు, అందుకని అది వాళ్ళకి అక్కడ కనిపిస్తూ ఉంటే తింటారు అన్నట్లు అక్కడ పెట్టాను. కాఫీ పౌడర్ పెట్టాను. ఇంక ఇవి వచ్చేసి జార్స్ అన్నమాట, అవి అలా సెట్ చేశాను. ఇంకా మళ్ళీ ఇటువైపుకి వచ్చామంటే ఇవి మామూలుగా మిక్సీ జార్స్ ఉంటాయి కదా, ఇవి వచ్చేసి మామూలుగా బ్లెండర్ ఉంటుంది కదండి, ఆ జార్స్ అటువైపు ఉన్నవి. ఇంక ఇక్కడ వచ్చేసి మామూలుగా మిక్సీ జార్స్, తర్వాత పసుపు చక్కెర ఇలా ఒక చోట పెడితే మంచిదని ఎక్కడో విన్నాను, ఇంకా అప్పటి నుంచి అలానే పెడుతున్నాను. ఇంక ఇది వచ్చేసి టీ పౌడర్, ఇది ఆనియన్స్ కట్ చేస్తాం కదా అది, ఇందులో వచ్చేసి సాల్ట్, తర్వాత ఇందులో వచ్చేసి స్పూన్స్ సపరేట్గా, ఆ మామూలు ఫోక్స్ ఉంటాయి కదా అవి సపరేట్గా వేశాను. మళ్ళీ గరిటెలు వచ్చి నేను ఎన్ని మార్చినా కూడా ఇది మాత్రం ఈ బౌల్ మాత్రం మార్చనండి, గరిటెలు మొత్తం ఇందులోనే వేస్తాను, నాకు ఎందుకు ఇందులో ఉంటేనే బాగుంటుంది అన్నట్టు. సో గరిటెలు మొత్తం పెద్దవి చిన్నవి అన్నీ ఇందులో వేస్తాను అనమాట. స్పూన్స్ అవంతా సపరేట్గా వేస్తాను. సో ఓవరాల్గా ఇలా సెట్ చేశాను అనమాట. అంటే కిచెన్లో నేను మరీ ఏమంటారు హడావిడిగా మరీ కాస్ట్లీ కాస్ట్లీ అలా ఏం తీయలేదండి. ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా అనేసి కూడా నేను అసలు ఏమీ తీయలేదన్నమాట. ఇంటి కోసం అన్నట్టుగా ఉన్న వాటినే ఇలా సెట్ చేసుకున్నాను. అలానే ఇందాక నేను చెప్పినట్టు ఏం కబోర్డ్స్ ఏం లేవు కాబట్టి ఇలా ఓపెన్గానే ఉంటాయి. ఇంకా కింద వచ్చేసి ఇలా కుక్కర్స్ డైలీ వాడతాం కదా, ఒక ఫోర్ కుక్కర్స్ కింద ఉంటాయి, మిగతా ఒక ట్వెల్వ్ లీటర్స్ పెద్ద పెద్దవంతా పైన పెట్టేశాను, అవి ఎప్పుడో ఎవరో వస్తే కానీ వాడం కదా అందుకని. ఇంక ఇవి వచ్చేసి నాన్ స్టిక్ అన్నమాట, బిర్యానీ చేయడానికి కానీ మళ్ళీ మనం గుంత పొంగనాలు అంటాం కదా అవి వేయడానికి కానీ మొత్తం నాన్ స్టిక్ అంతా ఆ సెట్ అన్నమాట. ఇంక ఇవన్నీ వచ్చేసి పాల గిన్నెలు అన్నమాట, అవి అన్నీ అక్కడ పెట్టాను. మామూలుగా డైలీ కడిగేసిన తర్వాత ఎండకు పెట్టే పెడతాం కాబట్టి ఏమీ ఇది లేకుండా బాగుంటాయి అన్నమాట. ఇంక ఈ ఆరెంజ్ బకెట్ వచ్చేసి మామూలుగా మనం అన్ని సరుకులు తెచ్చిన తర్వాత బాక్సెస్కి పోస్తే కూడా ఒకసారి మిగులుతాయి కదా, సో అవన్నీ ఇందులో స్టోర్ చేసి పెడతాను అన్నమాట, అలానే ప్యాకెట్స్. ఇంకా ఈ ఎల్లో బకెట్లో వచ్చేసి మామూలుగా మనం ఎక్కడికన్నా ట్రావెల్ చేయాలన్నా లేదంటే మనం మా మేడికి కానీ లేదంటే అమ్మ వాళ్ళకి ఏదైనా కట్టి పంపించాలన్నా బాక్సెస్ ఉంటాయి కదండి, స్టీల్ బాక్స్లు అవంతా ఎందుకు అనేసి కొన్ని బాక్సెస్ తెచ్చి పెట్టుకుంటాను, అవన్నీ అందులో వేసాను అన్నమాట. తర్వాత ఇంక స్టీల్ అన్నీ వచ్చేసి సో ఇలా వేసి పెట్టాను అనమాట. దీనికి మూతలన్నీ ఇందులోనే ఉంటాయి. మళ్ళీ చిన్న చిన్న ఇట్లాంటివి బాస్కెట్స్ లాగా ఉంటాయన్నమాట, వీటిలో ఏదైనా మనం వేసి పెట్టుకోవచ్చు. వీటికన్నిటికీ క్యాప్ అదే మూతలు కూడా ఉంటాయన్నమాట. మామూలుగా యూజ్ అండ్ త్రో మనకి స్టోర్స్లో దొరుకుతుంటాయి కదా, అవి తెచ్చి పెట్టాను అనమాట. ఎప్పుడైనా ఏదైనా ప్యాక్ చేయాలంటే అర్జెంటుగా చేసేయచ్చు. దీని మీద వచ్చేసి స్టీల్ మామూలుగా మనం చపాతీ పిండి కలుపుకోవడానికి కానీ కొంచెం రైస్ ఏదైనా కలుపుకోవాలన్నా, తర్వాత అల్యూమినియంవి బాన్లీలు అవంతా ఉన్నాయన్నమాట. సో అవన్నీ అలా సెట్ చేశాను ఒక దాంట్లో ఒకటి వేసి. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇప్పుడు బియ్యం అంటాం కదా, ఇడ్లీకి వేస్తాం, అది ఉందన్నమాట. ఇవన్నీ ఎప్పుడో ఒకసారి వాడేటి కాబట్టి అది కింద ఉంది. మళ్ళీ అది వచ్చేసి గోధుమ పిండి అన్నమాట, అది అయితే డైలీ వాడతాము. సో తీయడానికి ఏం ప్రాబ్లం ఉండదు, అది అక్కడ సెట్ చేశాను అనమాట. ఈ ఇవంతా ఇప్పుడు నేను చూపిస్తున్న మొత్తం అంతా వీక్లీ వన్స్, అంటే ఎవ్రీ థర్స్డే మా మేడ మొత్తం క్లీన్ చేసి పెడుతుందండి అవంతా. అలా క్లీన్ చేసినప్పుడు లక్ష్మణ్ రేఖ కనుక గేసి పెట్టామంటే బొద్దింకలు కానీ చీమలు కానీ లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. మళ్ళీ ఇలా కౌంటర్ టాప్ దగ్గరకు వస్తే ఈ రెడ్ ఉంది కదా, దీని పక్కనే స్టీల్ది ఒక స్టాండ్ ఉంటుంది. ముందైతే నేను దీంట్లో ప్లేట్స్ పెట్టేదాన్ని, ఇప్పుడు ప్లేట్స్కి వేరే స్టాండ్ ఉంది కాబట్టి ఇక్కడ మామూలుగా గ్లాసు లిడ్స్ ఉంటాయి కదా, ఓన్లీ అవి మాత్రం ఇలా సెట్ చేశాను. ఈ రెడ్ది ఈ స్టీల్ స్టాండ్ వచ్చి ఒకేసారి కొన్నాను, దాదాపు ఒక టెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటాను. సో ఆ రెండు అలా పక్కన పక్కన ఉన్నాయి. ఇంక ఇలా ఒక ప్లేట్ పెట్టి అందులో ఆయిల్ can, గీది, ఇంకా ఇంకా ముందర ఉన్నది వచ్చేసి నేను చేసిన గీ అన్నమాట. అవన్నీ ఇలా సెట్ చేశాను. అంటే ఆయిల్ కింద పెడితే మళ్ళీ మరకలైనట్టు ఉంటుంది కదా అలా. ఇంక ఇక్కడ వచ్చేసి మిక్సీ జా మిక్సీ పెట్టాను, ఇక్కడ వచ్చేసి బ్లెండర్ పెట్టాను అనమాట. మళ్ళీ మనం అప్పటికప్పుడు తీసుకొని వేసే పని లేకుండా అక్కడే అలా సెట్ చేసి పెట్టేసి వేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా సమ్మర్ కదండి, సమ్మర్ అనే కాదు ఆల్మోస్ట్ మేము ప్రతి టైంలోనూ కడవ వాడతాం. ఫ్రిడ్జ్లో అసలు మేము వాటర్ పెట్టము, ఫ్రిడ్జ్ వాటర్ అసలు మేము యూజ్ చేయమన్నమాట. సో ఇంకా సమ్మర్ కాబట్టి కంపల్సరీ ఉండాలి కడవ. అది ఒకవేళ వాటర్ కొద్దిగా లీక్ అవుతుంది కదండి, సో కింద ఒక చిన్న బౌల్ పెట్టాము. అది నిండిపోయినప్పుడు మనం అక్కడ పక్కన వేసేసి, అంటే మొత్తం ఫ్లోర్ అంతా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఈ స్టీల్ బిందెలో వచ్చేసి వంటకు వాడతాం కదా వాటర్, మాకు పక్కన బయట వస్తుంది మన ఇంటి ముందర, అది ఆ వాటర్ అన్నమాట. సో అది ఇంకా కౌంటర్ టాప్ మీద అయితే ఇంకేం పెట్టనండి, సో ఇంతే. అంటే మూడు బిందెలు ఉంటాయి వంటకి, కింద రెండు బిందెలు ఉంటాయి, ఇక్కడ ఒక బిందె పెడతాను, మనకి హ్యాండీగా ఉంటుంది వంట చేసేటప్పుడని. ఇంకా ఇది వచ్చేసి మనం సిలిండర్ పెడతాం కదా ఆ స్పేస్ అనమాట. ఇది కూడా బాగా లోపలికి ఉంది. కిచెన్లో వచ్చేసి బాగా స్టోరేజ్కి బాగా ఇచ్చారండి. ర్యాక్స్ లేకపోతే అంటే ఏమంటారు వుడ్ వుడ్ వర్క్ అంతా లేకపోతే కూడా మంచిగా ర్యాక్స్ అంతా బాగా స్పేషియస్గా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక సిలిండర్ ఉంటుంది. తర్వాత పప్పు రుద్దే పప్పు రుద్దుతాం కదా అది కట్టి, ముద్ద చేసే కట్టి, తర్వాత చపాతీ చేస్తాం కదా అది, తర్వాత ఈ చికెన్ అవి మనం ఏమంటారు అది తందూరి చికెన్ లాగా చేసుకుంటాం కదండి బొగ్గుల్లో, అవంతా అక్కడ ఉంటాయన్నమాట. తర్వాత కొన్ని పెనుములు అంటే ఎక్కువ ఉన్న దోశ పెనుములు అంతా అక్కడ పెట్టాను అనమాట. అంటే వేస్ట్ సామాన్ ఏమాత్రం ఇంట్లో లేకుండానే చూసుకుంటాను, దట్టు కిచెన్లో స్పెషల్గా. ఇంకా ఈ టూ బకెట్ ఈ టూ బకెట్స్ వచ్చేసి ఒక దాంట్లో ఏమంటారు ఒక దాంట్లో మసూరా రైస్, ఒక దాంట్లో స్టోర్ రైస్ ఉంటుంది. అక్కడ పైన ఉన్న రెండు పెనుములు వచ్చేసి ఒకటి దోశకి, ఒకటి చపాతీకి, ముందాక చూపించింది ఆమ్లెట్కి అన్నమాట. ఇంక ఇది వచ్చేసి స్టోర్ రైస్ ఉంటుంది ఇందులో, అంటే దోశకు కానీ ముద్దకు కానీ అలా దాని మీదనే పిండి జల్లిస్తాం కదా అది ఉంటుంది. ఇంకా ముందు ఉన్న ఫ్రిడ్జ్కి వచ్చేసి మాకు ఆనియన్స్ అంతా వేసుకోవడానికి కింద ర్యాక్ ఉన్నింది, ఇప్పుడు ఆ ఫ్రిడ్జ్ పైన పెట్టేసాం మిద్ది పైన. సో ఇవి ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. అంటే ఇట్లా అయిపోయినప్పుడు ఒకసారి కడిగిచ్చేసి మళ్ళీ వేస్తానన్నమాట. సో అప్పుడు మనకు క్లీన్గా ఉంటాయి ఆనియన్స్, తెల్లగడ్డలు, ఆలు అవంతా, టమోటాస్ అవంతా ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెడతాము అనేటట్టు, టమోటాలు అవంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టకుండా.
ఇంక ఇది వచ్చేసి ఈ స్టాండ్ వాళ్ళు అంటే ఫిక్స్ చేశారంటే గోడకంటే మనం తీసేటట్టు ఉండదన్నమాట, ఇది గోడకే ఫిక్స్ చేశారు. సో అప్పుడప్పుడు ఒక మంత్లీ వన్స్ అలా మొత్తం బాగా తడిబట్ట పెట్టి తుడిచేసి క్లీన్ చేసుకొని ఇంకా మొత్తం అన్నీ ఇందులో సెట్ చేసుకోవచ్చు అనమాట. అంటే పైన వచ్చేసి హాట్ బాక్సెస్ పెట్టాను, స్టీల్ ఒకవైపు ప్లాస్టిక్ ఒకవైపు. మళ్ళీ ఇంకో రెండో ర్యాక్లో వచ్చేసి హాట్ బాక్స్లో పెట్టాను, అంటే మా బాబుకి లంచ్ ఇవ్వడానికి ఒకటి బాబు తీసుకెళ్తాడు, ఒకటి ఇంట్లో ఉంటుంది. ఇంకా మామూలుగా ఇవన్నీ చిన్న బౌల్స్ అన్నమాట. నా దగ్గర గ్లాస్వి చాలా ఉన్నాయండి ఐటమ్స్. ఇంకా కాకపోతే ఇక్కడ మనకు అంత స్పేస్ లేదు కదా, ఉన్నంత అంటే కొన్ని మాత్రం పెట్టుకున్నాను, ఎవరిని ఇంటికి వస్తే జ్యూస్ ఇవ్వడానికి కానీ మనం యూస్ చేసుకోవడానికి కొన్ని బౌల్స్ కానీ అలా అంతే. మళ్ళీ మొత్తం అన్నీ అట్టపెట్టెలో పెట్టి పైన పెట్టేశాను అనమాట. సో ఓవరాల్గా ఇలా ఉంటుంది ఇది. కాఫీ గ్లాసెస్ అంటే కప్స్ ఇవి ఉంటాయి, అంటే ఇవి ఇంత మాత్రం సరిపోతాయి మాకు. మళ్ళీ కింద అన్ని ప్లేట్స్ అన్నమాట. ఇంకా మిగతావి చాలా ఉన్నాయన్నమాట. కప్పు, సాసర్లు, మామూలుగా జ్యూస్ అవి తాగుతాం కదా ఆ గ్లాసులు, సెట్స్ అన్నీ, తర్వాత బౌల్స్ అవంతా కూడా ఇంకా అన్నీ ఇక్కడ మనం పెట్టలేము. అందుకని ఒకసారి అన్ని బాగా నీట్గా శుభ్రంగా క్లీన్ చేయించేసి ఇంట్లోకి వచ్చిన పేపర్స్ అంతా చుట్టేసి జాగ్రత్తగా పైన పెట్టేశాను అనమాట. ఇంక ఇటువైపు వచ్చేసి అన్ని చిన్న ప్లేట్స్, అంటే మనం దేని మీదకైనా క్లోజ్ చేయడానికి యూస్ చేసేటన్ని ఇటు పక్కన, తర్వాత మనం టిఫిన్స్కి లంచ్కి కొంచెం పెద్ద ప్లేట్స్ అవంతా ఇటువైపు పెట్టాను అనమాట. ఓవరాల్గా ఈ స్టాండ్ మొత్తం ఇలా ఉంటుంది. కాకపోతే ఈ స్టాండ్లో చాలా వరకు సామాన్లన్నీ సెట్ చేసేయచ్చండి. ఇంక ఇక్కడ వచ్చేసి డైలీ టీ పెట్టుకుంటా, అంటే డైలీ టీ పెట్టడం నేను వెరీ రేర్ అనమాట టీ పెట్టడం. టీ పెట్టుకోవడానికి ఒకటి, తర్వాత స్ట్రైనరు, ఇదో ఈ బ్లాక్ కవర్లో వచ్చేసి బిర్యానీకి సంబంధించినవి బిర్యానీ ఆకు అవన్నీ తెచ్చిన ఇంకా అలానే పెట్టేశాను, హ్యాండీగా ఉంటాయని. ఇంక ఇది వచ్చి పూరీలు ఎత్తేదన్నమాట. సో ఇక్కడ ఇలా ఉంటే ఇంక ఈ రెండు బిందెలు వచ్చేసి మూడు బిందెలు చెప్పాను కదండి వంటకు వాడతామనేసి, ఆ రెండు కింద ఉంటాయి. అది స్టీల్ బిందె ఒకటి పైన ఉంటుందన్నమాట. సో ఇది ఇలా సెట్ చేశాను. ఇంకా అది ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంటుందండి. ఫ్రిడ్జ్ మీద అసలు ఏముండదు, ఓన్లీ ఇట్లా క్లాత్ వేసి ఇవి ఒక రెండు గ్లాస్వి బౌల్స్ లాగా ఉంటాయన్నమాట. అవి ఉంటాయి అంతే. ఇంకా అక్కడైతే సేఫ్గా ఉంటాయని అక్కడ అలా సెట్ చేశాను. ఓవరాల్గా మా కిచెన్ ఇలా ఉంటుందన్నమాట. ఇంకన్నీ ఇలా సెట్ చేస్తే ఇలానే మెయింటైన్ ఎలా చేయాలంటే నేను ఖచ్చితంగా వారానికి ఒకసారి పేపర్స్ అవి మారుస్తానండి. ఎవ్రీ థర్స్డే కింద ఉంది కదా మొత్తం, అంటే ఇందాక చూపించాం కదా బకెట్స్ అవంతా పెట్టి అది మొత్తం క్లీన్ చేసి ఒకసారి లక్ష్మణ్ రేఖ అలా గీసేస్తామన్నమాట. పైన ఉన్నవి మాత్రం ఒక వన్ మంత్కో టూ మంత్స్కో ఏదైనా ఫెస్టివల్ టైంలో కడతాం. కానీ మళ్ళీ కాకపోతే ఇవి ఉంటాయి కదా మామూలుగా మనకి ఏమంటారు ఈ మనం వాడుకునేటివి అవి అదే పప్పులు ఉప్పులు వేస్తాం కదా, అవి అయిపోయినప్పుడు లేదంటే వెంటనే అలా కడిగిస్తూ ఉంటారనమాట. దానివల్ల బాగుంటుంది. తర్వాత షింక్ దగ్గరకు వచ్చేసరికి షింక్ దగ్గర కూడా నేను అసలు ఏమి పెట్టానండి, ఓన్లీ హ్యాండ్ వాష్ ఒక్కటి ఉంటుంది. ఇంకా గిన్నెలన్నీ మా మేడ్ బయటే కడుగుతుంది కాబట్టి ఇక్కడ సోప్ కానీ ఏదైనా అవసరం అయితే షింక్ కడగాలంటే అప్పటికప్పుడు తెస్తాను, కానీ అన్నీ బయటే ఉంటాయి. ఇంక ఈ ఈ వైప్స్ వచ్చేసి ఇది ఒకటి, ఇది కౌంటర్ టాప్ క్లీన్ చేయడానికి. ఇంక ఇక్కడ ఉన్నది ఓన్లీ షింక్, ఇది షింక్ క్లీన్ చేయడానికి మాత్రమే పెడతాను, అన్నిటికీ ఒకటే అయితే బాగుంటుంది కదా అన్నట్టు. అలానే నేను షింక్ దగ్గర డస్ట్బిన్ కానీ అలా ఏం పెట్టనండి, ఎందుకంటే కిచెన్లో డస్ట్బిన్ కానీ అలవాటు చేసామనుకోండి తెలియకుండానే పెట్టేస్తాం, అది ఒకలాగా స్మెల్ వచ్చేస్తుంది ఎంత క్లీన్ చేసినా. సో అందుకని నేను ఎప్పుడు కిచెన్లో డస్ట్బిన్ అంతా ఏం పెట్టనండి, మొత్తం అంతా అప్పటికప్పుడు అప్పుడు క్లీన్ చేస్తాను.
ఏదైనా సరే మనం అందంగా సర్దుకోవాలి, అలాగే మనకు అన్ని అందుబాటులో ఉండేటట్లు చూసుకోవాలి. ఎప్పటికప్పుడు మనకు వేస్ట్ అంటే మనం వాడమనివి అప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉండాలి. వీక్లీ వన్స్ అయినా మనం కిచెన్ని కొద్దిగా అంటే మనం వాడేటి వరకు పేపర్స్ మార్చడం కానీ అవంతా క్లీన్ చేసుకొని ఈ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్గా డైలీ ఒకసారి తుడిచేసామనుకోండి చాలా క్లీన్గా ఉంటుంది. అసలు నేను ఇల్లు మారామనేసి నేను కొత్త హౌస్ అనేసి నేను కిచెన్లో కానీ సపరేట్గా హౌస్ కోసం అని ఏమీ తీయలేదండి. నేను ముందు ఎలా సెట్ చేసుకునేదాన్ని ఇప్పుడు కూడా అలానే సెట్ చేస్తున్నాను. కాకపోతే ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తాను అన్నమాట. అంటే మనం వాడము అనుకున్నవి అసలు ఇంట్లో పెట్టుకోను, అలానే మనకు అనవసరం అన్నవి అసలు కొనను అన్నమాట. ఉన్న వాటిని బాగా అందంగా సర్దుకున్నాం అనుకోండి, అది ఎంత పెద్ద ఇల్లు అయినా ఎంత చిన్న ఇల్లు అయినా కూడా అందంగా మనం సెట్ చేసుకోవచ్చు. అలానే మనం ఖచ్చితంగా వారానికి ఒకసారన్నా ఈ కౌంటర్ టాప్, అలానే మనం డైలీ యూస్ చేస్తాం కదా గిన్నెలు అక్కడ పెట్టే ప్లేస్ కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుండాలి. మనం మళ్ళీ బాక్సెస్లో అన్నీ వేసుకుంటుంటాం కదా, పప్పులు కానీ ఉప్పులు కానీ షుగర్ అలాంటివి, అవి ఖాళీ అయినప్పుడు ఒకసారి కడిగిచ్చేసి తర్వాత మళ్ళీ మనం ఫిల్ చేసుకున్నాం అనుకోండి క్లీన్గా ఉంటుంది. లేదంటే ఒక ఫిఫ్టీన్ డేస్కో వన్ మంత్కో ఒకసారన్నా కడిగించాలి, అంటే మనం ఏమన్నా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే డైలీ వాటిని ముడుతుంటాం కాబట్టి ఒకలాగా అయిపోతుంది అనమాట. సో ఇలా చేసామనుకోండి కిచెన్ ఎప్పుడు క్లీన్గా ఉంటుంది. అలానే మనకు అంటే ఒకవేళ మేడ్ వచ్చే పని అనుకోండి, అన్నీ వాడిన తర్వాత మనం కడిగే గిన్నెలన్నీ ఒక టబ్బుకు వేసి పక్కన పెట్టేయాలి. లేదు మేడ్ రాదు మనమే కడుక్కోవాలన్నప్పుడు అప్పటికప్పుడు కడిగేసామనుకోండి అప్పుడు గిన్నెలు ఎక్కువ అవ్వవు, అలానే షింక్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. మాకైతే మేడ్ వస్తుంది కాబట్టి నేను గిన్నెలన్నీ అప్పటికప్పుడు టబ్బుకు వేసి టబ్బు బయట పెట్టేస్తాను అన్నమాట. సో అలా చిన్న చిన్నవి మనం పాటించామనుకోండి ఇల్లు ఎప్పుడు క్లీన్గా ఉంటుంది. మనకు కిచెన్లో షింక్ ఉన్నప్పుడు కొద్దిగానే నెగ్లెక్ట్ చేసామనుకోండి ఒకలాంటి స్మెల్ వచ్చేస్తుంది. సో ఆ షింక్ దగ్గర కొంచెం మెస్సీ అవ్వకుండా మనం తిన్నవి కానీ ఆ ప్లేట్స్ కానీ ఏదన్నా అవన్నీ అప్పటికప్పుడు అప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట. అలానే షింక్ని ఒక ఒక టూ త్రీ టైమ్స్ కడగాలండి రోజు. కొంచెం అదేమంటారు సోప్ కానీ లేదంటే ఏదైనా హ్యాండ్ వాష్ కానీ ఏదైనా వేసి క్లీన్ చేసామనుకోండి బ్యాడ్ స్మెల్ రాకుండా కొద్దిగా మంచిగా ఉంటుందన్నమాట. నేనైతే సోప్ సోప్తో కూడా క్లీన్ చేస్తాను, అప్పుడప్పుడు హ్యాండ్ వాష్ ఉంటుంది కదా కొంచెం మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుంది కాబట్టి దాంతో కూడా క్లీన్ చేస్తాను అనమాట. వీలైనంత వరకు కిచెన్లో అంటే ఇంకా తప్పదంటే ఓకే కానీ డస్ట్బిన్ పెట్టుకోవడం, లేదు మనకు పాసిబిలిటీ ఉంది కొంచెం ఓపిక తెచ్చుకొని బయట ఎట్లా ఒక డస్ట్బిన్ మనం మెయింటైన్ చేస్తాం కాబట్టి అందులో వేసేయచ్చు అన్నప్పుడు అసలు కిచెన్లో డస్ట్బిన్ ఏమంటారు మెయింటైన్ చేయకపోవడం అంటే డస్ట్బిన్ లేకపోవడమే మేలని నా ఉద్దేశం అన్నమాట. సో అలా నేను వీక్లీ వన్స్ కూడా మొత్తం ఈ పేపర్స్ అంతా మార్చడము, కిందంతా ఇందాక చూపించాను కదా అవంతా క్లీన్ చేయడము, మొత్తం అంతా తుడి తడిబట్టి పెట్టి తుడిచేస్తుంది మా మేడు. ఇలా చిన్న చిన్నవన్నీ ఫాలో అవ్వడం వల్ల మనకి కిచెన్ ఎప్పుడు ఏమంటారు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నీట్గా ఉంటుందన్నమాట. సో ఎప్పుడు పనులు అప్పుడు క్లీన్ చేసి ఎప్పుడు అప్పుడు సర్దేశామనుకోండి ఇలా ఉంటుందన్నమాట. సో నేను మా కొత్త ఇంట్లో మా కిచెన్ని ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. సో మీ అందరికీ ఎలా అనిపించిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.